రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఈ మహిళా శిశు సంక్షేమ శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖలో ఈ సిడిపిఓకు సంబంధించి కావచ్చు, అదే మాదిరిగా సూపర్వైజర్కు సంబంధించి కావచ్చు, child homes or children homes, దీనికి సంబంధించిన నోటిఫికేషను ఆల్రెడీ 243 ఉద్యోగాలతోటి నిర్వహించమని 2023లో మెడికల్ బోర్డుకి ఇచ్చారు. మెడికల్ బోర్డు ఎగ్జామ్ నిర్వహించమని మెడికల్ బోర్డుకి ఇచ్చినప్పుడు దీనిలో కొంతమంది అభ్యర్థులు మెడికల్ బోర్డు ద్వారా మాకు న్యాయం జరగదు, తప్పనిసరిగా ఈ ఎగ్జామ్ను ఏపీపీఎస్సి ద్వారా మాత్రమే నిర్వహించండి అని హైకోర్టులో కేసు వేశారు. 2023లో రావాల్సిన నోటిఫికేషన్ ఇప్పటికీ పెండింగ్లో ఉంది హైకోర్టులో. కాబట్టి రాబోయే కాలంలో ఈ యొక్క సిడిపిఓ కావచ్చు, సూపర్వైజర్ గ్రేడ్1 ఈఓ కావచ్చు, ఈ చైల్డ్ హోమ్స్కు సంబంధించిన ఈ నోటిఫికేషన్ అంతా కూడా ఏపీపీఎస్సి నిర్వహించడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అంటే ఇది ఆల్రెడీ మనకు తెలుసు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏంటి what is what అనేది. నేను పదే పదే రోజు వీడియో చేస్తూ ఉన్నాను. ఎవరైతే ఈ డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిఫికేషన్స్, నేను ఆల్రెడీ గతంలో కూడా ఈ క్వాలిఫికేషన్స్ మీద కూడా వీడియో చేశాను. ఇటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్న మహిళా అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అయితే పక్కాగా వస్తుంది, తప్పనిసరిగా వస్తుంది. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు కొంచెం ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటే నోటిఫికేషన్ వచ్చే నాటికి మీరు సిలబస్ మొత్తం చదివి ఉండాలి. అంతేగాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దామంటే మాత్రం కుదరదు. ఇంకొకటి నేను గమనించింది ఏంటంటే అందరూ కూడా ఈ సోషియాలజీ, సోషల్ వర్క్ ఈ యొక్క ఏవైతే కోర్సెస్ చేస్తారో ఇది కేవలం ఉమెన్స్కి మాత్రం ఎలిజిబుల్ కాబట్టి వీళ్ళకు ప్రాపర్ గైడెన్స్ లేదు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ సిలబస్ అంతా కూడా యూట్యూబ్లో దొరుకుతుంది, యూట్యూబ్లో దొరికిన దాన్ని తెలుసుకొని ఎగ్జామ్ రాసిద్దాం అనుకుంటున్నారు. వాస్తవంగా యూట్యూబ్లో చెప్పే క్లాసెస్ అన్ని ఎవరు చెప్పినా కానీ జస్ట్ మోడల్ క్లాసెస్ మాత్రమే. ఈ సిడిపిఓ కానీ, సూపర్వైజర్ కానీ, చైల్డ్ హోమ్స్ వీటికి సంబంధించిన సిలబస్ అంతా కూడా ADINARAYANA ACADEMY standard పుస్తకాలు, ఫర్ ఎగ్జాంపుల్ మనకు doctor BR Ambedkar open university, doctor BR Ambedkar open university open యూనివర్సిటీలో మీ సిలబస్ రిలేటెడ్గా ఉండే పుస్తకాలు మొత్తం సేకరించుకోవడం, డాక్టర్ పద్మావతి మహిళా యూనివర్సిటీ, పద్మావతి మహిళా యూనివర్సిటీ పుస్తకాలు, యూనివర్సిటీలో ఉండే పుస్తకాలు సేకరించుకోవడం, అట్లా మనకు ఉన్న ఫుడ్ అండ్ న్యూట్రిషన్ కావచ్చు, చైల్డ్ డెవలప్మెంట్ కావచ్చు, అదే మాదిరిగా సోషల్ వర్క్, ఈ మూడు ఏరియాస్కు సంబంధించిన పుస్తకాలన్నింటినీ కూడా సేకరించుకొని నీట్గా నోట్స్ రూపంలో, మీకు కనిపిస్తుందా, నోట్స్ రూపంలో రాసుకొని సిలబస్ బేస్ చేసుకొని క్లాసెస్, ఆ సిలబస్ రిలేటెడ్గా ఉండే వర్తమాన అంశాలు, కరెంట్ అఫైర్స్, ఆ సిలబస్ రిలేటెడ్గా ఉండే కరెంట్ అఫైర్స్ చాలా ఉంటాయి. వాటిని మనం అనుసంధానం చేసుకుంటూ ఎప్పటికప్పుడు క్లాసెస్ మీకు టీచ్ చేస్తూ ఉన్నాం. మీరు మిగతా అన్ని చోట్ల అన్ని యాప్లో చూడండి. ADINARAYANA ACADEMY మనం గత విజయాల స్ఫూర్తితోటి, ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ 3లో మనం సాధించిన విజయాల స్ఫూర్తితోటి మనకు ఈ యొక్క ఫుడ్ అండ్ న్యూట్రిషన్ ఈ పేపర్ కావచ్చు, చైల్డ్ డెవలప్మెంట్ కావచ్చు, అదే మాదిరిగా సోషల్ వర్క్, దీనికి సంబంధించిన క్లాసెస్ని మరి చాలా చక్కగా, అంటే మనం చేయగలుగుతాము అనుకుంటే మాత్రమే క్లాసెస్ హ్యాండిల్ చేస్తాం. లేదు మన వల్ల కాదు అనుకున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా వాటి జోలు అసలు వెళ్ళం మనం. కాబట్టి ఆ అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకుంటారని మరొకసారి తెలియజేస్తూ, ఏదో ఒక రూపంలో ADINARAYANA ACADEMY 100% classes మీకు టీచ్ చేస్తుంది. ఈ క్లాసెస్కు సంబంధించిన వివరాలన్నీ మీకు తెలియాలంటే ఒకసారి మన యాప్ ఉంటుంది ప్లే స్టోర్లో, ఒకసారి ప్లే స్టోర్ నుంచి యాప్ ఇన్స్టాల్ చేయండి. మీరు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే, ఎవరైనా దీనికి ప్రిపేర్ కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, ఒకసారి నెంబర్ కాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఆ సిలబస్ పట్ల కానీ, క్లాసెస్ విధానం పట్ల కానీ, క్లాసెస్ పట్ల కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నా, లేకపోతే అసలు ఎలా ఉంటాయి క్లాసెస్, ఎలా ఉంటవి, ఫీజు వివరాలు ఎలా ఉంటవి, ఏమేమి ఇస్తారు, ఇవన్నీ మీకు వివరాలు తెలియాలంటే మన నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. తప్పనిసరిగా మీకు క్షుణ్ణంగా అన్ని వివరిస్తాం. మీరు మాట్లాడిన తర్వాత మీకు నచ్చితేనే క్లాసెస్ జోలి వెళ్ళండి. మిగతా చోట్ల కూడా అన్ని క్లాసెస్ చూడండి, మన దగ్గర కూడా క్లాసెస్ చూడండి, అక్కడ కాస్ట్ చూడండి, మన దగ్గర కాస్ట్ చూడండి. తర్వాత స్టిల్ మనము వర్తమాన అంశాలను ఎలా అనుసంధానం చేస్తూ ఉన్నాము, ఇవన్నీ కూడా మీరు బేరీజు వేసుకున్న తర్వాత మాత్రం నిర్ణయం తీసుకోండి. ఇక దీంట్లో మీకు ఉపయోగపడే ఒక వాల్యుబుల్ టాపిక్ ఏంటంటే ఈ బేటీ బచావో బేటీ పడావో, ఇది ఒక స్కీమ్. ఇది బేటీ బచావో బేటీ బచావో బేటీ పడావో. ఈ స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటి, ఎందుకు ఇది వార్తల్లో ఉంది అంటే, 2015 జనవరి 22 దీన్ని ఏర్పాటు చేశారు. 2025 జనవరి 22 నాటికి ఈ బేటీ బచావో బేటీ పడావో స్కీము 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అటువంటి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటి, అసలు ఎందుకు దీన్ని స్టార్ట్ చేస్తూ వచ్చారు అనేది మనం ఒకసారి జాగ్రత్త స్టడీ చేసుకుని వస్తే, ప్రధానంగా లింగ నిష్పత్తి, అట్ the same time బాలికల యొక్క విద్య, బాలికల విద్య, ఈ రెండు అంశాలని మనము పెంచేందుకు, లింగ నిష్పత్తిని పెంచేందుకు, బాలికల విద్యను పెంచేందుకు తీసుకొచ్చిన కార్యక్రమం పేరే బేటి బచావో బేటి పడావో. 2015లో మనము ఈ బేటి బచావో బేటి పడావో కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు లింగ నిష్పత్తి ప్రతి 1000 మంది అబ్బాయిలకి 918 మంది అమ్మాయిలు మాత్రమే ఉండేవాళ్ళు. ఇప్పుడు 2025 నాటికి ఈ లింగ నిష్పత్తి 930కి చేరుకుంది. అంటే బేటి బచావో బేటి పడావో కార్యక్రమాలు వంటి కార్యక్రమాలు మనం ఇంప్లిమెంట్ చేసి సమాజంలో అవగాహన కల్పించడం వలన లింగ నిష్పత్తి పెరిగింది. లింగ నిష్పత్తిని పెంచాలి. నిష్పత్తిని పెంచడంతో పాటుగా వారిలో విద్యా కార్యక్రమాన్ని కూడా పెంచాలి. ఒకప్పుడు బాలికల విద్య మధ్యలో ఆగిపోతూ ఉండేది. ఇప్పుడు దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి. బాలికల విద్యను పెంచాలి, లింగ నిష్పత్తిని పెంచాలి. ఈ రెండు కాన్సెప్ట్, ఈ రెండు అంశాల, ఈ రెండు యొక్క లక్ష్యాలతోటి బేటి బచావో బేటి పడావో కార్యక్రమం ప్రారంభిస్తూ వచ్చారు. బేటి బచావో బేటి పడావో కార్యక్రమం వెరీ రీసెంట్ గా 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇటువంటి అంశాలన్నీ కూడా మనకు మన సిలబస్ లో చాలా చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి సిడిపిఓకి, సూపర్వైజర్ గ్రేడ్1కి, చిల్డ్రన్ హోమ్స్ లో ఉన్న ఖాళీల కోసం ప్రిపేర్ అయ్యే మహిళా అభ్యర్థులకు ఇది ఒక సువర్ణ అవకాశం. మంచి ఉద్యోగాలు, చాలా చక్కటి ఉద్యోగాలు, కేవలం ఉమెన్స్ మాత్రమే ఎలిజిబుల్. సో కాబట్టి ఒక్కసారి మీరు మన అకాడమీ నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. ఫస్ట్ అసలు క్లాసెస్ ఎలా హ్యాండిల్ చేస్తారు, క్లాసెస్ విధానం ఎలా ఉంటుంది, మరి ఎంతవరకు ఉంటుంది, వ్యాలిడిటీ ఎంతవరకు ఉంటుంది, ఎలా చేయాలి, ఎలా వాటిని ప్రిపేర్ కావాలి. మీకు వచ్చిన అవకాశాన్ని బాగా ఉపయోగించుకోండి. ఒకవేళ మీకు ఈ మన పట్ల నమ్మకం ఉంది, ఆల్రెడీ ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ 3లో సార్ వాళ్ళు బాగా కష్టపడి 24 మందికి ఉద్యోగాలు సాధించారు, మనం కూడా కష్టపడదాం అనుకుంటే మన యాప్ ప్లే స్టోర్ ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. మీకోసం ప్రత్యేకంగా మనకు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసాం. వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కాండి. దీనికి సంబంధించి సిడిపిఓకు సంబంధించిన అప్డేటెడ్ అంశాలు ఏవైనా వస్తే ఎప్పటికెప్పుడు అక్కడ మీకు తెలియపరుస్తూ ఉంటాం. ఓకేనా? Thank you.